Welcome to Volga Times. దర్శకుడు SS Rajamouli చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ముఖ్యంగా కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, బీజేపీ నేతలు, హిందూ సంఘాలు మండిపడతా ఉన్నారు. రాజమౌళి సినిమాను అడ్డుకుంటామని వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ రాజమౌళిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఆయన మాటలను ఖండించారు. రాజమౌళికి హిందువుల మనోభావాలు దెబ్బతీసే రైట్ ఎక్కడిదంటూ ఆయన ప్రశ్నించారు. ఇక రాజమౌళి సినిమాలను హిందువులు ఎవరు ఎంకరేజ్ చేయొద్దు, హిందువులు ఎవరు ఆయన సినిమాలను చూడొద్దు అన్నట్టు కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ఇదే తరహాలో గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ సైతం మాట్లాడారు. ఒక వీడియోను కూడా రిలీజ్ చేశారు. హిందువుల దేవుళ్ళ పేరిట సినిమాలు తీస్తూ హిందువుల దేవుళ్ళకు సంబంధించిన కంటెంట్ను మీ సినిమాలో వాడుకుంటూ హిందువులపైన, హిందూ దేవుళ్ళపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్టు? ఇది ఖచ్చితంగా రాజమౌళికి బుద్ధి చెప్పేంత వరకు హిందూ సంఘాలు అందరూ ఒక్కటిగా కదిలి వచ్చి ఒక ఉద్యమాన్ని చేపట్టాలన్నట్టు ఆయన పిలుపునిచ్చారు. అంతేకాకుండా రాజమౌళి సినిమాలను భవిష్యత్తులో ఆడనీయబోమని, ఇక Varanasi సినిమాను కూడా ఇండియాలో ఆడనిచ్చేది లేదన్నట్టు ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. దానికి సంబంధించిన వీడియోను కూడా మనం చూడొచ్చు.
రాజమౌళి ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఆయన ఏం చెప్తుండంటే, నాకు హనుమంతు పైన విశ్వాసమే లేదు, మా అమ్మ నాన్నకి ఉన్నది కానీ నాకు లేదని ఆయన ఈ విధంగా మాట్లాడుతుండు. ఎందుకు రాబోయి విశ్వాసం నీకు లేదు, కానీ అదే ధర్మం పట్ల, అదే దేవుళ్ళ పట్ల మూవీస్ తయారు చేయాలి, కోట్లు కోట్ల రూపాయలు సంపాదించుకోవాలి. అసలేంది నీ ప్లాన్ ఏంది, నీ ఆలోచన ఏంది? అంటే ఆల్రెడీ ఇంకొక మూవీ తీస్తున్నావు Varanasi, దాంట్లో మహేష్ బాబుకి తీసుకున్నావు. అంటే ఆ మూవీ ఎక్కువ ప్రచారం కావాలని నీ ఉద్దేశమా, లేక నిజమైన నువ్వు నాస్తికుడా? ఒకసారి డిక్లేర్ చేయి. అసలు నీ తప్పు కాదు, మా హిందువుల్లోనే ఒక తప్పు ఉన్నది. నీలాంటి ఫాల్టు డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి అసలు ఐడెంటిఫై మా హిందువులు చేస్తలేరు. నీకు ధర్మం పట్ల అభిమానం లేదు, మా దేవుళ్ళ పైన అభిమానం నీకు లేదు. నీ మూవీస్ ఎందుకు చూడాలి మా హిందువులు? బాహుబలి మూవీ తీసినావు, ఆ ప్రభాస్తోని శివలింగం లేపట్టినావు, దాంట్లో కోట్లు కోట్ల రూపాయలు సంపాదించుకున్నావు ఆ మూవీతోని, ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్తోని. మళ్ళా మా హిందూ దేవుళ్ళ పైన నీకు నమ్మకం లేదు. మా హిందువులకి ఒక మాట చెప్పాలనుకున్నా, ఇది ఈ రాజమౌళిది ఇది ఫస్ట్ కామెంట్ కాదు. గతంలో కూడా భగవాన్ శ్రీకృష్ణ దాసిలు అంటే ఉంటే కదా, 16,000 దాసులు కాదు లవర్ అని ఈ విధంగా ఆయన గతంలో కూడా కామెంట్ చేసిండు. మళ్ళా నాకు రాముడి పైన విశ్వాసం లేదు, రాముడి స్టోరీ బోరింగ్ స్టోరీ అని కూడా ట్వీట్ కూడా గతంలో చేసిండు. ఇప్పుడు హనుమంతు పైన కామెంట్ చేసిండు. నా హిందువులారకి ఒక నివేదిక చేస్తున్నా, ఇట్లాంటి ఫాల్తూ డైరెక్టర్, ఫాల్తూ ప్రొడ్యూసర్ పైన కంప్లైంట్ ఇవ్వండి.
ఇట్లాంటి వ్యక్తులకి జైల్లో పడేస్తే అర్థమవుతుంది, హిందూ దేవుళ్ళ పైన కామెంట్ చేస్తే అసలు ఏమవుతుంది నా గతి అని ఈయనకి అర్థమవుతుంది. అదేవిధంగా ఈ ఫాల్తూ డైరెక్టర్ ప్రొడ్యూసర్ తీసిన మూవీ ఎవరు కూడా చూడకండి. మనం చూస్తాం కోట్లు కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఈయనకి సంపాదిస్తాం. అందుకోసం ఈ నాస్తికుడు మన ధర్మం పైన ఏ నోరుకొస్తే అది కామెంట్ చేస్తుండ్రు. అందుకోసం మన హిందువులకి కొద్దిగా అర్థం కావాలి, మన ధర్మం పైన, మన దేశం పైన, మన సమాజం పైన ఎవరైనా తప్పుగా కామెంట్ చేస్తే ఆయన గతి ఏమవుతుంది, కొద్దిగా మన హిందువుల్లో ఒక అవేర్నెస్ వచ్చే ఇప్పుడు అవసరం ఉన్నది.
అదేవిధంగా మరొక బీజేపీ నేత Chikoti Praveen ఇదే స్థాయిలో మండిపడ్డారు. రాజమౌళిపై నిప్పులు చెరిగారు. రాజమౌళికి అసలు భారతదేశంలో ఇలాంటి వ్యాఖ్యలు చేసే రైట్ ఎవరిచ్చారు అని చెప్పేసి ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇక ఖచ్చితంగా రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న Varanasi సినిమాను అడ్డుకుంటామని, Varanasi సినిమాను ఏ థియేటర్లో ఆడనీయబోమని, హిందువులు ఎవరు తమ సొంత డబ్బులు పెట్టుకొని Varanasi సినిమా చూడడానికి థియేటర్ల దగ్గరికి వెళ్ళొద్దన్నట్టు కూడా ఆయన స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అలాగే వానర సేవా సంఘం కూడా వీరికన్నా ముందే సరూర్ నగర్లో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రాజమౌళి చేసిన వ్యాఖ్యల పట్ల హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని, దీనిపై చట్టరీత్యమైన చర్యలు తీసుకోవాలి, రాజమౌళిని అరెస్ట్ చేయాలన్నట్టు వానర సేవా సంఘం ఫిర్యాదు చేశారు. అయితే దానికి సంబంధించిన విచారణ కొనసాగుతూ ఉన్నది. మొత్తం మీద రాజమౌళిపై తీవ్ర స్థాయిలో మండిపడతా ఉన్నారు ఇటు బీజేపీ నేతలు, హిందూ సంఘాలు. రాజమౌళి చేసిన వ్యాఖ్యలు ఒక్కసారి చూసుకున్నట్టయితే నవంబర్ 15న రామోజీ ఫిలిం సిటీలో గ్లోబ్ ట్రాటర్ అనే ఒక ఈవెంట్ జరిగింది. అక్కడ Varanasi టీజర్కి సంబంధించి అక్కడ వీడియో ఒకటి ప్లే అయ్యే క్రమంలో టెక్నికల్ గ్లిచ్ ఏర్పడింది. ఆ టెక్నికల్ గ్లిచ్ వచ్చిన తర్వాత దర్శకుడు రాజమౌళి మాట్లాడుతూ కాస్త అసహనాన్ని వ్యక్తం చేశారు. అయితే అంతకు ముందే రాజమౌళి ఇంత విజయాలను సాధించడం వెనుక ఆ హనుమంతుడు తన వెనకాల నుండి నడిపిస్తున్నారు అన్నట్టు రాజమౌళి తండ్రి ప్రముఖ రైటర్ విజయేంద్ర ప్రసాద్ మాట్లాడారు. అదే వ్యాఖ్యలను రాజమౌళి మాట్లాడుతూ నిజంగా తన తండ్రి అన్నట్టు హనుమాను ఉంటే, తన వెనకాలే ఉంటే ఇలాంటి ఒకటి జరుగుతుంటే చూస్తూ ఊరుకునేవాడా అని వ్యాఖ్యానించారు. అయితే ఇంతటితో ఆగకుండా తాను దేవుడిని నమ్మను అనే ఒక వ్యాఖ్యాన్ని అయితే అక్కడ చెప్పారు. ఇదే ఇప్పుడు పెద్ద దుమారానికి తావిస్తూ ఉన్నది. ఎందుకంటే అదేమి యతిష్టుల సభ కాదు, అదేమి హిందువుల సభ కాదు, అది ఒక సినిమా తాలూకు ఎంటర్టైన్మెంట్ సభ. అలాంటి ఒక సభలో తాను హిందువు కాదు అన్న వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది? తాను హిందువు కాకపోయినా అయినా అక్కడ ప్రస్తావించాల్సిన అవసరం ఏంటి అనేది చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. అయితే దీనికి సంబంధించి హిందువుల సంఘాలు అలాగే హిందూ మనోభావాలకు దెబ్బతిన్న వాళ్ళు కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇన్ని రోజులు అంటే రాజమౌళి ఫస్ట్ సినిమా మొదలు పెడితే ఇప్పుడు తీస్తున్న Varanasi సినిమాకు వరకు పూజా కార్యక్రమం నిర్వహిస్తారు, దేవుడి ఫోటోలు పెట్టుకొని అక్కడ పూజలు చేస్తారు, కొబ్బరికాయలు కొడతారు, ముహూర్తాలు పెట్టుకొని ఆ సినిమాలు స్టార్ట్ చేస్తారు. అక్కడ దేవుని నమ్మకాలు లేవా? మీరు దేవుని నమ్మకపోతే ఎందుకు పూజలు చేస్తున్నట్టు అన్నట్టు కొన్ని ఆరోపణలు విమర్శలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా రాజమౌళి తీస్తున్న అనేకమైన సినిమాల్లో పురాణాల ఇన్సిడెంట్స్ అన్నింటినీ అక్కడ తీసుకొస్తా ఉన్నారు. పురాణాల అంటే రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి సినిమాలో ప్రభాస్ శివలింగాన్ని మోస్తూ ఉంటాడు. ఆ శివలింగ అలాంటి ఆ మెటఫర్స్ ఎందుకు యూజ్ చేశారు మీరు దేవుని నమ్మకపోతే? ఇది కేవలం హిందువుల మనోభావాలను బిజినెస్ చేసుకోవడానికే మీరు అక్కడ అలాంటి మెటఫర్స్ వాడారా అన్నట్టు కూడా విమర్శిస్తూ ఉన్నారు. ఇక రాజమౌళి హిందువుల మనోభావాలను వాడుకొని హిందువుల మనోభావాలపైన బిజినెస్ చేస్తున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు. కానీ అతను మాత్రం బహిరంగంగా తాను దేవుళ్ళను నమ్మరు, తాను ఒక ఎథిస్ట్ అని చెప్పుకుంటాడు అనేది మెయిన్గా హిందూ భావజాలాన్ని నమ్ముకున్న వ్యక్తుల నుంచి వస్తున్న విమర్శలు. అయితే ఆ ఎథిస్టుల నుంచి కూడా కాస్త రాజమౌళికి సోషల్ మీడియాలో మద్దతు లభిస్తూ ఉన్నది. రాజమౌళి తనకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది కాబట్టి తను ఎక్కడైనా ఏదైనా మాట్లాడొచ్చు. అక్కడ మనోభావాలు దెబ్బతీసాయా దెబ్బతీయలేదా అనేది హిందువులకు సంబంధించిన విషయము. కానీ తాను మాత్రము తన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ను అక్కడ వాడుకున్నాడు అని చెప్పేసి ఎథిస్టులు అయితే ఆయనకు మద్దతుగా కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. ఏది ఏమైనప్పటికీ రాజమౌళి చేసిన వ్యాఖ్యలు అయితే చాలామంది అంటే 80% పీపుల్ అయితే ఖచ్చితంగా అపోజ్ చేస్తూ ఉన్నారు. ఆయన అలా చేసి ఉండకూడదు, ఎందుకంటే అది ఒక సినిమా ఈవెంట్. సినిమా ఈవెంట్లో హిందువుల మనోభావాలకు సంబంధించిన దెబ్బతీసేలా ఎవరు అలా మాట్లాడలేరు. కాబట్టి ఇది ఖచ్చితంగా రాజమౌళికి బ్యాక్ ఫైర్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా రాజమౌళిపై విపరీతంగా ట్రోల్స్ జరుగుతూ ఉన్నాయి, సినిమాపై కూడా ట్రోల్స్ జరుగుతూ ఉన్నాయి. Hashtag shame on Rajamouli, hashtag boycott Varanasi అనే ట్రెండ్ను అంటే అనే హ్యాష్ ట్యాగ్తో ట్రెండ్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన కంటెంట్ను కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఇది ఏదైతే జరుగుతూ ఉన్నదో ఈ ప్రాసెస్ ఇలానే జరిగితే ఖచ్చితంగా సినిమాపై ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుందని చాలామంది నిపుణులు భావిస్తూ ఉన్నారు. కానీ సినిమా రిలీజ్ అనేది 2027లో సమ్మర్లో ఉండబోతుందని సంగీత దర్శకుడు కీరవాణి చెప్పారు. కాబట్టి అప్పటి వరకు ఈ సమస్య సమసిపోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ మేరకు రాజమౌళి టీం నుంచి కానీ రాజమౌళి నుంచి కానీ ఏదైనా వీడియో రిలీజ్ చేసే అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఇంతమంది హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ఆయన వ్యాఖ్యానించారు కాబట్టి దానికి సంబంధించి ఏదైనా అపాలజీ నోటు కానీ లేదంటే ఏదైనా వీడియో రూపంలో క్షమాపణలు చెప్పే అవకాశం ఉంటుందా అనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పటివరకు అయితే ఆయన టీం నుంచి కానీ ఆయన నుంచి కానీ ఎలాంటి ప్రెస్ నోటు కానీ ఎలాంటి నోటు కానీ ఎలాంటి ప్రకటన కూడా వెలువడలేదు. కానీ ఇలాంటి ఏదైనా ప్రకటన వెలువడితే ఈ సమస్య ఇక్కడితో ఆగిపోయే అవకాశం కనిపిస్తూ ఉన్నది. కానీ ఇలాగే కొనసాగితే మాత్రం ఇది ఖచ్చితంగా సినిమాకి బ్యాక్ ఫైర్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. కానీ ఏది ఏమైనప్పటికీ సినిమాకి ఇది ఒక ప్రమోషన్ లాగా చూసే అవకాశాలు కూడా ఉన్నాయని కొంతమంది నిపుణులు అంటున్నా ఉన్నారు. కానీ ఇది నెగిటివ్ ప్రమోషన్స్ కాబట్టి సినిమా పైన తీవ్రమైన నెగిటివ్ ప్రభావం పడే అవకాశమే ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఈ వివాదం ఇలాగే కొనసాగుతుందా? మరి దీనికి ఫుల్ స్టాప్ పెట్టడానికి రాజమౌళి టీం నుంచి కానీ రాజమౌళి ఏదైనా చర్యలు చేపడతారా అనేది వేచి చూడాలి.